చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదండి. ముందుగా ఒక గాజు గ్లాసు తీసుకోండి. కేవలం ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే ఉండాలి. ఈ పరిహారానికి స్టీలు, ఇత్తడి, రాగి గ్లాసులతో ఈ పరిహారం చేయకూడదు. ఒక గాజు గ్లాసు తీసుకొని దానిలో సగానికి పైగా నీటిని నింపండి. తర్వాత ఆ నీటిలో గల్లుప్పును మూడు స్పూన్లు వెయ్యండి. తర్వాత ఈ గ్లాసును ఎడమ చేత్తో పట్టుకుని గ్లాసులోని ఉప్పు కరెక్ట్గా అంటే కరగక ముందే ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉండేటటువంటి అన్ని గదులు కూడా తిరగండి. తిరిగేటప్పుడు మాకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి, మేము కోరుకున్న వ్యక్తి మా సొంతం అవ్వాలి, ఇదివరకట్లాగే మేము కలిసి ఆనందంగా సంతోషంగా ఉండాలి, ఎక్కడున్నా సరే ప్రేమతో వెతుక్కుంటూ రావాలని మీకు ఏ కోరికైతే ఏ కోరిక కోసమైతే మీరు ఈ పరిహారం చేస్తున్నారో ఆ యొక్క సంకల్పాన్ని అయితే చెప్పుకోవాలి. ఒకవేళ డబ్బుతో కనుక మీరు చేసుకున్నట్లయితే ఈ రోజుతో మాకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా పోవాలి, మా ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుందని మీ మనసులో అనుకోవాలన్నమాట. బయటకు అనాల్సిన పని లేదు, మీ మనసులో అనుకుంటే చాలు. అయితే అలా మీరు హాలు, బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులు కూడా తిప్పండి. చివరికి ఈ గ్లాసును మీరు బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆ బెడ్రూమ్లోని ఈశాన్యం మూల పెట్టి వదిలివేయండి. ఈ ప్రక్రియ అంతా కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల మధ్యలోనే చేయాలి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఈ గ్లాసును తీసి దానిలో ఉండేటటువంటి నీటిని సింకులో పారబోయాలి. అంతేనండి, ఈ పరిహారం పూర్తయినట్టే. ఈ పరిహారానికి కనీసం మీరు ఐదు రోజులు చేసుకోవాలన్నమాట. అంటే మీరు శుక్రవారం మొదలు పెట్టుకోవాలనుకోండి, ఐదు శుక్రవారాలు చేసుకోవాలి. లేదంటే శనివారం మొదలు పెట్టుకున్నారనుకోండి, ఐదు శనివారాలు మొదలు పెట్టుకో అంటే ఐదు శనివారాలు చేసుకోవాలన్నమాట. లేదంటే ఆదివారం చేసుకుంటే ఐదు ఆదివారాలు చేసుకోవాలన్నమాట. ఇలా వరుసగా మీరు చేసుకున్నట్లయితే, మీ యొక్క సంకల్పాన్ని చేసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క ఏ దేనికోసమైతే ఈ పరిహారం చేశారో తప్పకుండా ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. మీ కష్టాలు కన్నీళ్ళతో బాధపడేవారు ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కొంతమందికి బాగా కష్టాలు ఉంటాయి, ఎప్పటికీ తీరని కష్టాలుంటాయన్నమాట. ఆ కష్టాలని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు, మానసికంగా కృంగిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా మీరు ఈరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు లోపు ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే ఉప్పు కరిగేలోపు మీరు ఎవరినైతే కోరుకుని ఈ పరిహారం చేశారో వారి యొక్క మనసు కరిగి మీ సొంతం అవుతారనమాట. నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేసుకుంటే అంత